పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ ఐక్యత గురించి అనగా ఏకత్వం గురించి మనకు బోధిస్తుంది. అయితే బైబిల్ బోధిస్తున్నటువంటి ఐక్యతకు అనగా ఏకత్వమునకు భిన్నంగా నేడు లోకంలో మానవుని యొక్క ఆలోచనల నుండి, మానవుని యొక్క సిద్ధాంతాల ద్వారా కట్టబడినటువంటి అనేక మత సంబంధమైనటువంటి శాఖలు విస్తరిస్తున్నాయి. అయితే మానవ సంబంధమైనటువంటి ఆలోచనల ద్వారా కల్పింపబడినటువంటి ఈ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కట్టబడుతున్నటువంటి ఈ మత సంబంధమైనటువంటి శాఖల్ని బైబిల్ అంగీకరిస్తుందా? బైబిల్ యొక్క అధికారం ప్రకారమే ఇవి కట్టబడుతున్నాయా? ఒకవేళ వీటి ద్వారా ఐక్యత సాధ్యమేనా? వీటి ద్వారా ఏకత్వం సాధ్యమేనా అనే విషయాన్ని మనం పరిశీలన చేయాల్సిన వారమైన. దేవుని యొక్క వాక్యము ఏకత్వాన్ని బోధిస్తుంది, ఐక్యతను బోధిస్తుంది. అయితే మానవుని యొక్క ఆలోచనల నుండి వచ్చినటువంటి ఈ మత సంబంధమైనటువంటి శాఖల ద్వారా ఐక్యత సాధ్యం కాదు. కాబట్టి నేడు భిన్నమైనటువంటి బోధలు, భిన్నమైనటువంటి శాఖోపశాఖలు, విశ్వాసుల మధ్య సైద్ధాంతికపరమైనటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే బైబిల్ బోధిస్తున్నటువంటి ఏకత్వం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తున్నటువంటి పత్రికలో ఈ ఏకత్వము, ఐక్యత గురించి మనకు తెలియజేశాడు. 4వ అధ్యాయము 4 నుండి 6 వచనాల్లో ఇక్కడ అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఒకే శరీరము అనే విషయాన్ని ప్రస్తావించాడు. అనగా సభ్యత్వంలో ఐక్యత. శరీరము అంటే సంఘంతో పోల్చబడింది. సంఘమునకు శిరస్సు క్రీస్తు ప్రభు. సో శరీరము ఏ విధంగా అయితే ఒకే శిరస్సును కలిగి ఉందో అలాగే శిరస్సు కూడా ఒకే శరీరమును అనగా సంఘమును కలిగి ఉంది. ఒకే శిరస్సు, భిన్నమైనటువంటి శరీరాలు ఏమాత్రం కూడా కలిగి లేదు శిరస్సు. అంటే నేడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శిరస్సుగా ఉన్నప్పుడు ఆయన కలిగి ఉన్నది ఏకైక శరీరము, అది ఆయన యొక్క సంఘము. అయితే ఈ మత సంబంధమైనటువంటి శాఖలన్నీ కూడా మేము కూడా క్రీస్తు యొక్క సంఘములే అని చెప్పి తమ యొక్క సైద్ధాంతికపరమైనటువంటి సిద్ధాంతాల ద్వారా కొనసాగేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీటి వల్లే నేడు ఐక్యత లోపిస్తుంది. రెండవది ఒకే ఆత్మ అనేటువంటి విషయం మనకు ప్రస్తావించబడింది. అనగా మార్గదర్శకత్వంలో ఐక్యత. మనం వెళుతున్నటువంటి మార్గం, మనం నడిపింపబడుతున్నటువంటి విధానంలో ఐక్యత అనే విషయాన్ని, ఒకే ఆత్మ ద్వారా నడిపింపబడుతున్నాం అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. మూడవది ఒకటే నిరీక్షణ, అనగా కోరికలో ఐక్యత. మన యొక్క విశ్వాసం యొక్క ముగింపు, విశ్వాసం ద్వారా మనం పొందుకునేటువంటి ఉన్నతమైనటువంటి బహుమానము నిత్యజీవం. ఆ నిత్యజీవం గురించినటువంటి ఆ కోరికలో ఐక్యత కలిగి ఉండవలసినటువంటి వారమైన. తదుపరి ఒకే ప్రభు అనేటువంటి విషయాన్ని లేఖనాలు ప్రస్తావిస్తున్నాయి. అనగా అధికారంలో ఏకత్వం. మనకి భిన్నమైనటువంటి ప్రభువులు లేరు, కేవలం క్రీస్తు ప్రభువే మనకు ప్రభువుగా ఉన్నాడు. ఆయన అధికారం ద్వారానే మాత్రం మనం లోకంలో కొనసాగాల్సినటువంటి వారమైన. ఆయన అధికారం ఏంటంటే క్రొత్త నిబంధన. కాబట్టి క్రొత్త నిబంధనను అనుసరించి మన విశ్వాస జీవితాలను మనం కట్టుకోవాల్సినటువంటి వారమైన. ఆ తదుపరి